ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి చరిత్రలో, ఏపీ చరిత్రలో కని విని ఎరుగనంతటి అరాచకమైన జరుగుతోంది. మనం సినిమాలలోనూ లేకపోతే ఎక్కడో వేరే రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి మాత్రమే మనం వింటూ ఉంటిమి. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కారు పుణ్యమా అని, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సర్కారులో భాగంగా పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్లో సినిమాలకు మించి మనకన్నీ లైవ్లో చూపెడుతున్నారు. మనం సినిమాలోనే కానీ చూడమేమో, రోడ్డు మీద నరికి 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 చెయ్యిగా ఎగిరి అవతల పడడం ఏడ చూసాం? మనం సినిమాల్లో చూస్తామా ఎస్ఐలు పోలీసుల సమక్షంలో చంపేయడం? మనం సినిమాల్లోనే చూస్తాం ఎస్ఐ కాలర్ బట్టి లాగిన ఎస్ఐ బేలగా ఇట్లా మొహం పెట్టి చూడడం. సినిమాలోనే చూస్తాం ఎమ్మెల్యేలు రూఫ్లు ఎక్కి కూర్చొని పోయి జేసీబీలు తీసుకెళ్ళి వేరే వాళ్ళ ఇల్లు కూల్చాడు. సినిమాలో తప్ప ఇంకేమైనా చూస్తామా? ఏ ఇంపాసిబుల్. ఇవన్నీ కూడా పాసిబుల్ చేసి చూపించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వావ్, వాళ్ళ సర్కారు వావ్ అంటే వావ్. అంతేకాకుండా సినిమాల్లో కూడా చూడనటువంటి ఒక కిడ్నాప్ లైవ్లో చూపించారు టీడీపీ వాళ్ళు. లైవ్లోనే రండి బాబు రండి, ఆలోచించిన ఆశాభంగం. ఆంధ్రప్రదేశ్లో హత్యలు, దొమ్మిడీలు, దారి దోపిడీగా చేస్తున్నారు. మనం చూసాం, మనం మాట్లాడుకున్నాం రామచంద్రపురం దగ్గర జనసేన పార్టీ వాళ్ళు దారి దోపిడీలు కానీ, అయ్యో దారిలో కిడ్నాపులు ఆంధ్రప్రదేశ్లో లేనిదేది లేదు. రండి బాబు రండి, ఆలోచించిన ఆశాభంగం, రండి బాబు రండి. లైవ్లో వినుకొండ దగ్గరట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, యాక్చువల్గా వినుకొండ, పల్నాడు ఇక్కడ వందలకు వందల కుటుంబాలు పక్క రాష్ట్రాలకు పక్క జిల్లాలకు వెళ్ళి తలదాచుకుంటున్నారు, తలదాచుకుంటున్నారు. సేమ్ అలాగే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సొంత ఊరు ఇసిపెట్టేసి వినుకొండ దగ్గరికి వెళ్ళి పాప ఆటోలో కూరగాయలు పెట్టుకొని ఊరూరు తిరిగి అమ్ముకుంటున్నారట, సొంత ఊరు ఇసిపెట్టేసి. అయితే ఆయన <clears throat> ఏడుండేది కనిపెట్టారట. కనిపెట్టి కరెక్ట్ రెక్కి నిర్వహించి మధ్యలో కొండల దగ్గర ఎవరూ లేనిది చూసి అవంతా ప్లాన్ చేసి కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్ళిపోయారు టీడీపీ వాళ్ళు. కిడ్నాప్ చేసి అసలు ఎంత అరాచకమో చూడండి బాబోయ్. కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. చూడండి ఒకసారి, కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి మధ్యలో వాళ్ళ భార్య వాళ్ళ అమ్మగారు ఏమో అడ్డొచ్చారట, వాళ్ళను కొట్టి పెద్ద రాడ్లు తీసుకొని నడి రోడ్డు మీద కిడ్నాప్ చేసి ఎట్లా ఎత్తుకెళ్ళిపోతున్నారు చూడండి. నడి రోడ్డు మీద కిడ్నాప్ చేసి కాదు ఎట్లా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఆ బులేరాలు కిడ్నాప్ చేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు బొలేరాలు వేసుకొని, రాళ్ళు తీసుకొని పబ్లిక్లో కొట్టి ఎట్లా కొట్టారో చూడండి. కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళారు, ఎక్కడికి ఎత్తుకెళ్ళారు అదే వెహికల్లో. ఇంకా ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత పోలీసులు వస్తారు కదా, అట్లా పోలీసులు వచ్చారు. ఒక దాంట్లో వెహికల్ ఎత్తకపోయారట. AP 37 CU 9252 అట బొలెరోనే ఏదో కారు, 37 CU 9252. పట్టపగలు వచ్చి ఎత్తుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. వావ్, ఎస్ఐల ముందు సంపేతే దిక్కు లేదు, ఇంకా రోడ్డు మీద కిడ్నాపులకు దిక్క. ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక కొత్త బ్రాండ్. బా బ్రాండ్ గురించి మాట్లాడతారు పాలించే వాళ్ళు. అబ్బా ముచ్చట వేస్తుంది ఇలా చూస్తే, ఇలా చూస్తే ముచ్చట వేస్తుంది. బ్రాండ్ల గురించి మాట్లాడతారు. అరే ఎంత దారుణంగా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు నడి రోడ్లో కిడ్నాప్ చేసుకొని. వారిని పాసుగుల్లా, అసలు అద్భుతమే. ఏ మాటకు ఆ మాట కానీ మామూలు అద్భుతం కాదు జీవితం. కానీ.